నేచర్ని ఏ విధంగా కాపాడుకోవాలనే చిన్న వీడియో స్టార్ట్ చేస్తాను. నేచర్ లవర్స్కి, సో నేచర్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని మాత్రం గమనించండి. ముఖ్యంగా మనం నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు కానీ నేచర్ని పాడు చేయొద్దండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. నా వీడియోలో నేను అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఈ మిస్టేక్స్ మాత్రం దయచేసి చేయొద్దు. ఫ్యూచర్లో మన విశాఖపట్నం సిటీ ఏఐ సిటీగా కాబోతుంది కాబట్టి డెన్సిటీ పెరిగే అవకాశం ఉంది, జనాభా పెరుగుతారు, దాంతోపాటు కాస్ట్ ఆఫ్ లివింగ్ అన్నీ పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఉన్న నేచర్ని కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. విశాఖపట్నంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తున్నది ఇది ఒక్కటే విన్నపం, దయచేసి వీలైతే ట్రీ ప్లాంటేషన్ ఎక్కడికక్కడ చేస్తూ ఉండండి. మీరు నేచర్ని ఎక్స్పీరియన్స్ చేసే ఏరియాల్లోకి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా మీతో పాటు ఒక బ్యాగ్ తీసుకొని వెళ్ళండి. మీరు ఏదైనా తినే ర్యాపర్స్ కానీ, ప్లాస్టిక్ కానీ, లేదంటే తాగినప్పుడు బాటిల్స్ కానీ ఇవన్నీ కూడా అందులో కూడా రీప్లేస్ చేసి మళ్ళీ తీసుకొచ్చి డస్ట్బిన్లో వేయండి. నేచర్ని దయచేసి పాడు చేయొద్దు. మనం ఎక్కడికి వెళ్ళినా తిరిగి మనం నేచర్ దగ్గరికి రావాలి. సో కాబట్టి ఈ నేచర్ని పాడు చేయాలి అని మాత్రం దయచేసి చూడొద్దు. Please, it's very very humble request you all my viewers. Please దయచేసి మీరు అర్థం చేసుకోండి. కొడుకులు మాత్రం ఎక్కడెక్కడి నుంచో రావడం, ఈ లొకేషన్ని పాడు చేయాలని చెప్పేసి చూస్తున్నారు. అరే మీ జీవితంలో ఇలా పాడు చేయాలని అంటే మీ వల్ల అవుతుంది, కానీ ఎప్పుడైనా మీ జీవితంలో ఒక మొక్క నాటారా చెప్పండి? ఒక మొక్క నాటారా? ఉన్న నేచర్ని ఎందుకురా పాడు దొబ్బుతారు? చాలామంది ఈ విధంగా చేస్తున్నారండి. ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇదిగో చుట్టూ గ్రీనరీ ఉంది. ఇక్కడ వచ్చి చెత్త తీసుకొచ్చి జెండాలు, కాగితాలు, ప్లాస్టిక్స్, ఇగో ఈ ప్లాస్టిక్స్ ఇవన్నీ ఇక్కడ ఏమి కాదండి. ఇవన్నీ ఎక్కడెక్కడో సిటీలో నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ వేస్తున్నారు. సో ఇది చూడండి, చక్కగా పారుతున్న ఏరులోని అవన్నీ ప్లాస్టిక్స్, ఈ ప్లాస్టిక్స్ వేసి ఇక్కడ పాడు చేసేస్తున్నారు. ఇంకా చూపిస్తాను చూడండి. కొంతమంది దొంగనా కొడుకులు నేచర్ని ఎంజాయ్ చేయడానికి రావచ్చు కానీ తాగొద్దు అని నేను చెప్పను, కానీ తాగిన తర్వాత బీర్ బాటిల్ లీటర్ ఇలా వేయడం చూడండి, ఎంత చండాలం కనిపించట్లేదా మీకు? మీకు రెస్పాన్సిబిలిటీ లేదా నేచర్ మీద? ఫ్యూచర్లో మీరు మీ భార్య పిల్లలు ఏం చేస్తారా? ఆక్సిజన్ అది కావాలంటే కొనుక్కొని హాస్పిటల్లో జాయిన్ అవుతారా? మంచిగా ఉండాలనుకునేటప్పుడు నేచర్ ఇచ్చిన దాన్ని ఎంజాయ్ చేయండి. వీలైతే ఎవరు కూడా పాడు చేయొద్దు. తాగుతున్నారు, సో నేచర్లో తాగడం తప్పులేదు, తాగండి, కానీ తాగి నేచర్ని మాత్రం పాడు చేయొద్దు. చాలామంది చాలా చూశాను, చూశారు కదా నేచర్ అండి ఎంత బాగుందో. వాకింగ్కి వచ్చేటప్పుడు ఎంత పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉన్న ఏరియాని తాగటం, ప్లాస్టిక్ వేయటం ఇలాంటి చేసి మీరు పాడు చేస్తున్నారు. కనీసం సిగ్గుండాలి కదరా ఇలా చేసేటోళ్ళకి.
సిగ్గు ఉండాలి కదా. ఇలా చేసేవాళ్ళు ఎవరైనా మీ వంతు మీ ప్రయత్నంగా చెట్లు పక్కన ఎక్కడైనా సరే చెట్లు నాటండి, వీలైతే మొక్కలను పెంచండి. మనకి ఆక్సిజన్ ఫ్యూచర్లో కూడా చాలా అవసరం ఉంటుంది. ఫ్యూచర్ జనరేషన్కి మనం ఈ నేచర్ని ఇవ్వకపోతే మాత్రం మనం మన కరోనా లాగా ప్రతి ఒక్కరూ ఒక సిలిండర్ పట్టుకొని ఆస్ట్రోనాట్స్ వెళ్ళినట్టు మనం కూడా బయట తిరగాల్సిన పరిస్థితి వస్తుంది కదండి. ఈ గడ్డ ముందు మనకి చాలా పీస్ఫుల్గా ఉండేది. సో దీన్ని తీసుకొచ్చి చాలా ప్లజెంట్గా ఉండేది. దీన్ని మనకి చూడండి ఎలా చేశారో చూశారు కదా. అరే మీకు ఏమైనా బుద్ధి బుర్ర జ్ఞానం ఏమైనా ఉందారా? చూడండి రా, ఎంత నీట్గా ఉన్న నీరుని ఎందుకురా ఇలా పాడు చేస్తున్నారు నేచర్ని. సో దీంట్లోనే కదరా చేపలు అవి తినేది, ఇందులోనే చాలామంది ఫిషింగ్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ చూడండి, బుద్ధి లేని నా కొడుకు ఎవడో ఇక్కడ మెడిసిన్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్స్ వేసాడు ఇక్కడ. సో దీని మీద ఈ అధికారులు ఎవరైనా చూస్తే స్పందించండి. యాక్చువల్గా అవి తీసుకొని ఎవరి పేరు మీద అయితే బిల్ అయినాయో వాళ్ళ మీద మాత్రం యాక్షన్ చాలా సీరియస్గా ఉండాలి. ఎందుకంటే నదుల్ని కాలుష్యం చేస్తే మాత్రం కలుషితం చేస్తున్నారు, చాలా పుట్టగతులు లేకుండా పోతారా మీరు మాత్రం. నదులు మాత్రం కలుషితం ఎందుకురా చేస్తున్నారు? ఇది చూడండి, ఏవో ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్స్ ఇందులో వేసారు. ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్ వేసారు, అది వాటర్లో పొల్యూట్ అవుతుంది. పొల్యూట్ అయ్యి చాలామంది ఇక్కడ ఫిషింగ్ చేస్తున్నారు. ఫిషింగ్ చేసిన వాళ్ళు చూశారు కదా నది ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా. దీన్ని చూడండి, ఇంత ప్రశాంతంగా ఉన్న వాటర్ని వాళ్ళు ఎలా చేస్తున్నారో. దీని మీద మాత్రం మనం చాలా గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎక్కడో కాదు, మేఘాద్రిగడ్డ తలక కెనాల్ ఇది. సో చూసారు కదా, అక్కడ మెడిసిన్స్ ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్స్ వేసారు ఇక్కడ. సో దానివల్ల ఇక్కడ ఈ ఈ గడ్డలో చాలామంది ఫిషింగ్ చేస్తూ ఫిషింగ్ తింటున్నారు, ఆ ఫిషెస్ తింటున్నారు. సో ఇదంతా కూడా చూసారు కదా గడ్డ, ఇగో అక్కడ పొల్యూట్ చేశారు అది. సో ఇదంతా కొట్టుకునేది మొత్తుకునేది అంతా ఒకటే. దయచేసి పొల్యూట్ చేసే వాళ్ళందరికీ కూడా
చూడండి ఈ ఏరియాలో ఎలా ఉన్నదో ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ కవర్స్ చూశారు కదా ఎలా వస్తున్నారు ఇక్కడికి?
అరే మీరు పుట్టగతులు లేకుండా పోతారా. దీని మీద మాత్రం అధికారులు స్పందించాలి.
ఇక్కడ ఎవరు లేరు కదా, వస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఎందుకు ప్లాస్టిక్ వేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
నదుల్లో ఎవరైతే మెడిసిన్ కలపొద్దండి దయచేసి, వాటర్ పొల్యూట్ అవుతుంది, దానివల్ల చేపలు, ఆ చేపలను మళ్ళీ మనమే పట్టి తింటాం.
ప్లాస్టిక్ బాటిల్స్ ఈ కాలువలో అయితే అండి వాటర్ చాలా శుద్ధమైన నీరు పారేదండి.
సో దానివల్ల క్యాన్సర్స్, భయాంకరమైన వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఇక్కడ పొలాల్లో వ్యవసాయం చేసుకునేటోళ్ళు వచ్చి ఇక్కడ వాటర్ తాగుతూ ఉంటారు తెలుసండి.
కాబట్టి దయచేసి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి.
అంత స్వచ్ఛమైన నీరు అది.
అధికారులు ఎవరైనా చూస్తే కనుక స్పందించండి.
దానిలో ప్లాస్టిక్ వేసి వాటర్ని పొల్యూట్ చేస్తారు.
నాకు తెలిసి ఆ మెడిసిన్ వేసిన వాళ్ళని మాత్రం వదలకూడదు, ఎందుకంటే కంపల్సరీగా అది ఇన్వాయిస్ బిల్ రైజ్ అయి ఉంటుంది.
ఎక్కడెక్కడి నుంచి చెత్త వాకింగ్ కోసం రావడం, ఇక్కడ చెత్త వేసేయడం. చూశారు కదా.
దాన్ని మనం లొకేట్ చేసి ఈ ఏరియాలోనే ఉన్న మెడికల్ షాప్ వాళ్ళు కానీ లేదంటే సిటీకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వేసి ఉండొచ్చు.
బాటిల్స్, చెత్త అలా కాలంలో వేయొద్దండి.
ఎవరి పేరు మీద అయితే ఇన్వాయిస్ రైజ్ అయ్యిందో వాళ్ళ మీద మాత్రం కంపల్సరీగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మనం అధికారులు కోరుతున్నాం.
ఇంకా రోడ్డు పైన చూస్తే ఇంక చెప్పనవసరమే లేదు. ఎంత ప్లాస్టిక్ plates, papers, bottles, wine bottles
ఈ విషయంలో ఎవరు కూడా neglect చేయొద్దండి. water pollute చేయొద్దు. అది
అది చూడండి. కొంచెం దగ్గర
వాటర్ బాడీస్ని పొల్యూట్ చేస్తే మనం చాలా పర్యవసానం ఎదుర్కొంటాం. సో దాన్ని మాత్రం వాటర్ బాడీస్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పొల్యూట్ చేయొద్దు.
చూసారు, బీర్ బాటిల్ పగలగొట్టింది. ఏం చెప్తాం చూడండి,
మీకు ఏదైనా మెడిసిన్ ఉందంటే డంపింగ్ యార్డ్లో డస్ట్బిన్స్ ఎక్కడపక్కడ ఉన్నాయి కదా, దాంట్లో డంప్ చేయండి.
చూస్తున్నారు కదా
మీకు ఏంటి ప్రాబ్లం? అసలు వాటర్లో వేయాల్సిన పరిస్థితి ఏమొచ్చింది మీకు చెప్పండి?
కాళ్ళకి ఇక మందు బాటిల్ ఇక్కడ.
ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్ ఇచ్చేయమని చెప్తున్నారు కదా డ్రగ్ ఇన్స్పెక్టర్లు, మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు.
దయచేసి ఎవరు కూడా నేచర్లో ఇవన్నీ వేయొద్దండి.
మీరు ఎందుకు ఇవ్వట్లేదు? తీసుకొచ్చి వాటర్ బాడీస్లో ఎందుకు పొల్యూట్ చేస్తున్నారు? చాలా దారుణం ఇది. దీని మీద మాత్రం అధికారులు స్పందించాలని చెప్పి నేను కోరుతున్నానండి. ఇక్కడ చూడండి, వాటర్ ఎంత శుద్ధంగా నీరు పారుతుందో. కానీ ఈ లొకేషన్లో తీసుకొచ్చి ఈ చెత్త ఎక్కడెక్కడి నుంచో రెసిడెన్షియల్ ఏరియాలో ఉండే చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. చూడండి, చూసారు కదా దీంట్లో దీన్ని ఎలా పగలగొట్టారో. ఇక్కడ వాకర్స్ షూస్ లేకుండా నడుస్తూ ఉంటారు. ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ అవుతుందని చెప్పేసి నడుస్తూ ఉంటారు. సో అలాంటి నేచర్ని ఎలా పాడు, దయచేసి గైస్ ఎవ్వరు కూడా నేచర్ని పాడు చేయొద్దు. ప్లీజ్ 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 అర్థం చేసుకోండి. ఇలాంటి నేచర్ అనేది మనకు రాదు. సో ఇలాంటి లొకేషన్స్లో మీరు ఈ గ్రీనరీలో వాక్ చేస్తూ ఎక్స్పీరియన్స్ చేయండి తప్ప కానీ తాగటం, ప్లాస్టిక్ వేయటం, అలాగే పాడు చేయడం ఇవన్నీ కూడా చాలా అంప్రాజింగ్గా ఉంటాయి. ఫ్యూచర్లో కూడా మనకి ఆక్సిజన్ తీసుకోవడానికి ఇదే ఉండదు. సో రానున్న రోజుల్లో మనది ఏఐ సిటీ కాబోతుంది కాబట్టి దీంట్లో మనకి వీలైనంత వరకు ప్లాంటేషన్ చేయండి, ఉన్న నేచర్ని కాపాడండి. Thank you. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. Thank you.